గత పాతిక సంవత్సరాల నుంచి మేము ఇసుక రేవు రన్ చేస్తున్నామండి. గాయత్రి వన్నం గాయత్రి వన్ రన్ చేస్తుండగా బొబ్బా నందకుమార్ అయినా పట్టా పట్టుకొని వచ్చారండి. వస్తే ఆ పట్టా సరైందా కాదా అని మేము రెవెన్యూ దగ్గరికి వెళ్ళి, అదే రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి చెక్ చేయించుకున్నామండి. చెక్ చేయించుకుంటే కాదని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అని తేలిందండి. ఇది ఆ భూమిలో మేము గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తుందండి, పాటలు పాడుతున్నాము. పరి ఇప్పుడు గవర్నమెంట్ ఇప్పుడంటే పర్మిషన్ ఆపారండి. ఈయన కోర్టుకి వేసారండి, హైకోర్టుకి వేసారండి. అదండి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇదని వాళ్ళు వస్తున్నారండి. అదండి దానికి సంబంధించిన పేపర్స్ మా దగ్గర ఉన్నాయండి, డాక్యుమెంట్తో సహా. వాళ్ళు కొనుక్కున్నారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రైవేట్ వాళ్ళ దగ్గర నుంచి. ఆ డాక్యుమెంట్స్ వాళ్ళు అనేది అన్నీ ఉన్నాయండి, ఎవిడెన్సు. మేము ఇది గవర్నమెంట్ అలర్ట్ చేసిందండి, పాతిక సొసైటీలకి అలర్ట్ చేసిందండి. ఏమంటే గ మా మొన్నటి వరకు పర్మిషన్ ఇచ్చారు, మొన్నటి నుంచి పర్మిషన్ ఆపేశారండి. డేట్ అయితే డేట్ చెప్పండి సార్, మరి మనం చదువుకోలేదు కదా.
ఎప్పటి నుంచి ఆపారండి పర్మిషన్? సుమారుగా యావరేజ్ చెప్పండి.
సుమారుగా సుమారుగా మూడు నెలలు బట్టి ఆపారు.
మూడు నెలల నుంచి. మరి మూడు నెలల నుంచి పర్మిషన్ లేనప్పుడు మీరు ఇసుక ఎలాగా చేస్తున్నారు?
అది ఆ డంపుతోనే ఆగిపోయిందండి.
వాళ్ళు ఇలాగా కోర్టుకి వెళ్ళడం విషయం దగ్గర ప్రతి ఒక్కరు చెప్పారు. ఫారెస్ట్ వాళ్ళు మాదన్నారు, అదే ఫారెస్ట్ వాళ్ళు మాది కాదని అన్నారు, అది కూడా మాకు చూపించారు. అయితే ఇక్కడ ఒక పర్మిషన్ లేకుండా ఇక్కడ ఇసుక రన్ చేస్తున్నట్టుగా వాళ్ళు వీడియోలోను ఫొటోస్ డే టు టైంతో సహా మెన్షన్ చేశారు.
ఓకే,
మరి దానికి ఏం చెప్తారు?
మేము ఆపేసాం కదా, ఆపే ఉంది కదా,
మేము ఆపేసాం సార్ అది.
ఎప్పుడు ఆపారండి?
ఏమండి, మేము ఆపి మూడు నుంచి కూడా అండి కాగితం సార్, కనెక్షన్ సార్.
ఆపా మూడు నెలలు పెట్టి ఆపాం.
మీకు ఫారెస్ట్ అంటే గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రాబ్లం నడుస్తూనే ఉందండి. ఏమండి ఓ సార్, ఇక్కడే ఇదే ఇదే ఇన్స్పెక్షన్లో జాయింట్ కమిటీ జేసీ జేసీ గారు, ఆర్డీఓ గారు అందరూ కూడా కమిటీ వేసి దీన్ని ఫారెస్ట్ అని చెప్పి తీర్మానం చేసి లెటర్ వాళ్ళ దగ్గర ఉంది.
ఈవేళ కొత్తగా వచ్చింది ఏం కాదండి.
ఏమండి అది ఏమండి ఆ లెటర్ కూడా ఫారెస్ట్ మన కలెక్టర్ ఆఫీస్లో ఉందండి. ఏమండి మేము కూడా మేము కలెక్టర్ గారికి మేము రిప్రజెంట్ పెట్టుకున్నాం. అంటే ఆల్రెడీ ఫారెస్ట్లు కొన్నట్టు వాళ్ళ దగ్గర detail nineteen fifty sixty eight నుంచి కొన్న పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో కూడా ఫారెస్ట్ వాళ్ళు వీళ్ళకి అలా ఫారెస్ట్ వాళ్ళకి వాళ్ళ తాతగారి నుంచి కొనుక్కున్నారట వాళ్ళు. అంటే ల్యాండ్ ఎక్విషన్ వాళ్ళు కొనుక్కున్నారండి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కొనుక్కున్నారు. అక్కడి నుంచి వాళ్ళ తరఫున ఉంది. ఇవాళ అడంగులో కానీ ఈసీలో కానీ దేంట్లో కానీ అన్నీ కూడా ఫారెస్ట్. ఇది గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఇదే నడుస్తుందండి. అప్పటి నుంచి కూడా వాళ్ళు ఇది ఫారెస్ట్ ల్యాండ్ అని చెప్పేసి అడంగులో కానీ అన్నింటిలో కూడా వాళ్ళ ల్యాండ్ అని తేలింది. అలాగే జాయింట్ ఇన్స్పెక్షన్ చేశారు, జేసీ గారు కానీ ఆర్డీఓ గారు అందరూ సమక్షంలో జరిగారు. జేసీ ఆ నివేదిక కూడా కలెక్టర్ ఆఫీస్లోనే ఉంది. మేము కూడా మేడం గారు రిప్రజెంట్ పెట్టుకున్నాం, మేడం గారికి పెట్టాము. అయితే ఏంటంటే వాళ్ళు ఫారెస్టులు కొనుక్కున్న ఆ కాగితాలు కూడా మా దగ్గర ఉన్నాయి. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి కూడా వాళ్ళ తాతగారికి అమ్మేశారట. వాళ్ళు ఎందుకు కొనుక్కున్నారు కూడా అవన్నీ కూడా ఎలా కొనుక్కున్నారు, దానికి దానికి ఎక్కడి నుంచి వచ్చింది అన్నీ కూడా పిన్ టు పిన్ కూడా ఫారెస్ట్ వాళ్ళు లెటర్ రాసి అది కూడా అది డిపార్ట్మెంట్కి సబ్మిట్ చేశారు. ఆ కాగితం కూడా మా దగ్గర ఉంది. ఏమండి, మేము దీని మీద ఏదో చిన్నవాళ్ళం బతుకు సొసైటీలో బతుకుతున్నాం. మా జీవనాధారం మీద పొట్టగొట్టారు. ఇది దీని మీద దగ్గర దగ్గరగా రెండు వేల మంది ఆధారపడి బతుకుతున్నాం. ఎమ్మెల్యే గారు దారి చూపించారు మాకు, ఏదో ఆయన మాకు దారి చూపించి బతకమని అన్నారు. కానీ వీళ్ళు ఇల్లీగల్ మాకు మా వాళ్ళు కాదని చెప్పేసి మాదని చెప్పేసి మమ్మల్ని అబ్జెక్షన్ పెడుతూ మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఇంత గొడవ చేస్తున్నారు. మేము పొద్దున్న అయితే మాకు ఇదే ఆధారం. మేము ఎలా బ్రతకాలి, మా కుటుంబాన్ని ఎలా పెంచుకోవాలి?
మరి మూడు నెలల క్రితం నుంచి మీరు ర్యాంప్ ఆపేసామని చెప్పని అంటున్నారు.
అవునండి,
మూడు నెలల నుంచి ఆపేస్తే మీరు ఎందుకు బయటకు రాలేదు?
మేము ఆల్రెడీ లెటర్ పెట్టామండి. జేసీ గారికి ఆల్రెడీ మేము కంప్లైంట్ పెట్టాం. ఆల్రెడీ మేము ఇరిగేషన్ లెటర్ ఇచ్చాం. సార్ మాకు మాకు పర్మిషన్ ఇప్పించండి, మా బతుకు తెరువు పోయింది అని చెప్పి వాళ్ళు లెటర్ పెట్టాం సార్. అది సార్ జరిగిన విషయం
అంటే ఇక్కడ
హైకోర్టులో కేసు ఒకటి పెండింగ్ ఉందండి.
ఓకే రైట్ ఓకే సార్, హైకోర్టులో కేసు పెండింగ్ ఉంది, మూడు నెలల నుంచి ర్యాంప్ ఆపేశారు అంటున్నారు. వాళ్ళే వాళ్ళు మమ్మల్ని అంటే మీడియాకు వచ్చిన కారణం ఏమంటున్నారంటే ఇక్కడ పక్కాగా రెగ్యులర్గా జరుగుతుంది, డే టు టైంతో సహా మీకు ఎవిడెన్స్ అంతా మా దగ్గర ఉన్నాయని వాళ్ళు అంటున్నారు. మీరు మూడు నెలల నుంచి చేయట్లేదు, మేము ఎటువంటి ఆపరేషన్ మేము చేయట్లేదని మీరు అంటున్నారు.
సార్.
ఎవ ఏది నమ్మాలి, ఏది నిజం?
సార్ అది దాన్ని చెప్పాలంటే దాన్ని అధికారులే దాన్ని పరీక్ష చేయాలండి. మేమైతే చేయట్లేదు, దాంట్లో మేము చేయట్లేదు. మమ్మల్ని అయితే మటుకు తరచూ ఇబ్బంది పెడతానన్నారు. ఏదో పరిపాలన మమ్మల్ని ఇబ్బంది ప్రతిసారి కూడా మమ్మల్ని ప్రాబ్లం పెడతానన్నారు. మేము దీని మీద ఆధారపడి బతుకుతున్నామండి. మా జీవనాధారం ముప్పై నిన్న కాదు ముప్పై పా పాతిక సంవత్సరాల నుంచి కూడా దీని మీద ఆధారపడి బతుకుతున్నారు అందరూ.
మాకు ఏదో రకంగా పర్మిషన్ ఇవ్వాలండి.
మా బతుకు తెరువు ఏంటండి? వాళ్ళు ఏమంటారు ఫారెస్ట్ వాళ్ళు, ఇది మా ల్యాండ్, అతను ఎవరో రావడానికి ఇక్కడ బ్యానర్ కూడా కట్టారండి వచ్చాడు. ఇది రెండు వేల ఇరవైలో బ్యానర్ కట్టారు. ఇది ఫారెస్ట్ ల్యాండ్కి సంబంధించిన భూమి అని బ్యానర్ కట్టుకుని వెళ్ళారు.
మొన్న సబ్ కలెక్టర్ గారు అందరూ మొత్తం అందరూ
సార్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు ఎవరండి?
ఏమండి సార్, ఈ భూమి నాది అని చెప్పేసి అనే బొబ్బా నందకుమార్ అయినా ఇది నాది అని చెప్పేసి అతను అతనే అబ్జెక్షన్ పెడుతున్నాడు
అందరూ వచ్చి సబ్
అంటే ఇబ్బంది అంటే ఎలా అంటే మీ దగ్గర నుంచి ఏమైనా గొడవ పెడుతున్నారా, లారీలు ఆపుతున్నారా, లేకపోతే ఏంటి?
సార్. ఒకసారి గతంలో వచ్చి లారీలు లేవండి, లారీలు రెడీగా ఉందండి మమ్మల్ని.
కోర్టుకి హైకోర్టుకి వెళ్తున్నారు, లేకపోతే స్పందనకి వెళ్తున్నారు. అదే ఆయన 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 వస్తే ఆయన చేస్తున్నారు, అదే తప్పు.
ముందు ఈ సైట్ గురించి ఎవరి దాని గురించి మాట్లాడండి సార్. ఇదైతే ఫారెస్ట్ ల్యాండ్ అని చెప్పి అన్నారు. ఏమండి, ఫారెస్ట్ ల్యాండ్ అనుకునే మేము కూడా మా గవర్నమెంట్ కూడా గతంలో కూడా మాకు కలెక్టర్ గారు అలాట్మెంట్ చేశారు. మేము దాని మీద ఆధారపడి బతుకుతున్నాం. వీడు మధ్యలో ఏందని వచ్చారు ఫారెస్ట్ మేము అన్ని వాళ్ళని కూడా వెళ్ళి కలిసాము. ఇది మా సైట్ అండి, మేము పంతొమ్మిది వందల యాభైలో కొనుక్కున్నామండి. అది ఇక్కడి నుంచి మొత్తం అన్నీ కూడా మాకు ఒక పేపర్ ఇచ్చారు వాళ్ళు. మేము ఎలా కొనుక్కున్నామని చెప్పేసి వాళ్ళు దానికి ఏ సంవత్సరం నుంచి ఎలా కొనుక్కున్నారు, ఎలా వచ్చింది అన్నీ కూడా తీసుకున్నారు వాళ్ళు.
పర్మిషన్కి ట్రై చేస్తున్నామండి.
అయితే మధ్యలో ఈయన బొబ్బానాథ్ వచ్చి ఇది నాది అని చెప్పి కోర్టుకు వేశారు. దానివల్ల మేము మధ్యలో నలిగిపోతున్నాం, మా జీవనాధారం పోతుందండి.
ఓకే సార్, ఇప్పుడు వాళ్ళు అనేది ఏంటంటే ఆల్రెడీ కోర్టుకి వేసాం మేము, కోర్టు ఏమో ఆపమని ప్రొసీడ్ ఇది ఇచ్చింది, లెటర్ ఇచ్చింది. అలాగే ఎటువంటి యాక్టివిటీస్ ఆ ల్యాండ్లో చేయొద్దని చెప్పేసి కోర్టు చెప్పింది. వా ఒకవేళ వాళ్ళ ఏదైనా ఉందనుకోండి చేయాలి అక్కడ, కానీ యాక్టివిటీస్ ఇక్కడ చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు ప్రూఫ్లతో సహా మాకు పంపించారు. అన్నీ వచ్చిన తర్వాత మేము ఇక్కడ రావడం జరిగింది. ఏంటి డే టు టైంతో సహా వీడియోలు, ఫొటోస్ మొత్తం అన్ని కూడా, ఇది డ్రోన్ విజువల్స్ కూడా మేము ఎవ్రీథింగ్ మేము సబ్మిట్ చేస్తామని వాళ్ళు అంటున్నారు. వాళ్ళు అనేది అది మీరు ఇది ఇది మీరు మీరు చూసుకోండి, మీరు ఏదైతే చెప్పాలనుకున్నారో ఇప్పుడు చెప్పండి. ఇంకా
లేదు సార్, ఇప్పుడు అవన్నీ ఉంటే ఇక్కడ కోర్టు సబ్మిట్ చేసుకోమని మేమైతే మటుకు చేయలేదు, చేయట్లేదు మేము. ఏమండి సార్, అవి మరి ఎలా తీసారో ఈ గ్రాఫిక్స్ మాకైతే మాకు తెలియదు, మేమైతే చేయట్లేదు, మేము చేయలేదండి. మాకు మన వరకు పర్మిషన్ ఇచ్చిన వరకు చేసాము, తర్వాత ఆపేసారు, ఆపేసామండి.
అంటే గత మూడు నెలలుగా మీరు చేయట్లేదు అనేది
ఏమంటే పార్
ఏమంటే మాకు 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 పర్మి పర్మిషన్ లేదు మాకు అంటే లేదని చెప్పి మేము ఆపేసామండి.
పక్క ఇది.
మాకు పర్మిషన్ లెటర్ పెట్టుకున్నాం, సార్ మాకు పర్మిషన్ ఇప్పించండి, మా జీవనాధారం పోతుందని చెప్పి సార్ మేము లెటర్ పెట్టుకున్నాం. మరి కలెక్టర్ గారు కలిసి మా రిప్రజెంటేషన్ లెటర్ ఇచ్చాము. దీని మీద దగ్గర దగ్గరగా పదిహేను వందల మంది ఆధారపడి బతుకుతున్నారండి. వీళ్ళు కొట్టుకున్న మేము మధ్యలో మేము చిన్నవాళ్ళం అండి. మేము దీని మాకు దీని మీద ఆధారపడి బతుకుతున్నాం, మా జీవనాధారం పోతుంది, మా పరిస్థితి ఏంటండి
అంటే రెండు వేల మంది దీని మీద ఆధారపడ్డప్పుడు వాళ్ళ బతుకుదెరువు జీవనాధారం పోతున్నప్పుడు మీరు ఎంత స్లోగా ఎందుకు ఉండ ఉండాలి మీలో న్యాయం ఉన్నప్పుడు?
సార్? మేము చిన్నవాళ్ళం లెటర్ పెట్టుకున్నాం సార్, మేమేమో వాళ్ళని డిమాండ్ చేసేవాళ్ళం కాదు, మేము అర్జీ పెట్టుకుంటాం సార్ మాకు దయించి మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయండి. వాళ్ళు ఇచ్చిన కాగితాలన్నీ కూడా ఇవాళ ఈ సర్వే నెంబర్ కొడుతుంటే ప్రజెంట్ ఫారెస్ట్ ల్యాండ్ అని చూపిస్తుంది.
ఆన్లైన్లో ఆన్లైన్లో చూపిస్తుంది.
ఏమండి చెప్పండి.
అయితే మీకు ఇంకొక విషయం ఏంటంటే, నాకు నిన్న నిన్నటి నుండి చెప్తుంటే వాళ్ళు అన్నారు, ఏమంటే ఒకవేళ పొరపాటున మీరు ఏదైనా మార్పింగ్ చేశారనుకోండి, ఏఐతో చేశారనుకోండి అంటే అయితే పని చేయండి, గూగుల్ ఎర్త్ ఏఐలో చేయలేను కదా, టైం టు టైం అందులో ఈ ఫొటోస్ మీరు చూసుకోండి అని చెప్పేసి వాళ్ళు ఏఐతో సహా గూగుల్ ఎర్త్ కూడా చూపించారు వాళ్ళు క్లియర్గా, ఇదిగో చూసుకోండి.
ఓకే అండి
అది మార్పింగ్ ఎవరు చేయలేరు కదండి. దాన్ని ఇప్పుడు డైరెక్ట్ ఇప్పుడు మీ మొబైల్లో కొట్టి వాళ్ళు చూపిస్తున్నారు, ఇదిగో మొబైల్లో చూసుకోండి ఈ విధంగా ఉంది, ఈ టైంకి గుట్ట ఉంది, ఈ టైంకి గుట్టలేదని మినిట్ టు మినిట్ వాళ్ళు చెప్తున్నారు.
సార్. సార్
మరి ఇది ఏది నమ్మాలంటారు?
అదే పా అదే పారస్టర్ చూపించారండి.
సార్ ఒక్క నిమిషం సార్, సార్ కాదు ఒక
ఏమండి
అదే పారస్టర్ కూడా చూపించారు. చూపిస్తే మా సర్వే నెంబర్ చూసి చూపి చూపిస్తే సేమ్ మాది ఇక్కడ ఉందని చెప్పి వాళ్ళు అంటున్నారండి. ఫారెస్ట్ మాట వినాలా, వీళ్ళ మాట వినాలండి?
ఇప్పుడు సార్ ఇప్పుడు ఇది
యాజ్ పర్ రూల్ అంటే వాళ్ళు గవర్నమెంట్ ఆఫీసర్లు, వాళ్ళు అలా అబద్ధం చెప్తే వాళ్ళు ఉద్యోగం పోతాయి కదా.
ఇప్పుడు గురుగారు సార్ ఈ సైటు నిజంగా ఇప్పుడు మీ మీరు వస్తున్నారు అడుగుతున్నారు కాబట్టి ఈ సైటు ఫారెస్ట్ వాళ్ళకి చెందిందండి, బొప్ప నందకుమార్ చెందిందండి సైటు.
మాకేం తెలుస్తుంది సార్.
మరి ఇది కోర్టులో చెల్లదు కదా సార్ అది. ఇప్పుడు అలాంటప్పుడు ఈయన అనక ఇప్పుడు ఈయన ఈయన ఆపడానికి ఇప్పుడు ఆపమని చెప్పాను ఎవిడెన్స్ ఉందండి ఇక్కడ మాకు ఆపని పేపర్ ఇచ్చారు సార్, ఇక్కడ ర్యాంప్ ఆపేమని ఏమన్నా
కోర్టులో పెండింగ్ ఉందండి, హైకోర్టు పెండింగ్ ఉంది.
అంటే ర్యాంప్ ఆపమని మీకు ఎటువంటి ఇది మీకు లేదు, మీకైతే ఎటువంటి నోటీసు మీకు రాలేదు, ఇది చెప్పండి పాయింట్.
ఏంటి సార్ మాకు ఏమండి మాకు మాకు లేదండి, మా మాకు మాకు రాలేదండి, మాకు మాకు రాలేదు అంటే మాకు పర్మిషన్ పెట్టుకున్న పర్మిషన్ ఇస్తేనే చేస్తాం, లేకపోతే చేయము. డిపార్ట్మెంట్ గవర్నమెంట్ వారు పర్మిషన్ ఇస్తేనే మేము ఇక్కడ మేము ఇసుక మనం దింపుకుని కార్యక్రమాలు చేయగలం, అది లేదండి. కానీ ఇది ఫారెస్ట్ సైటా ఈ బొబ్బనకు చెందింది మాకు తెలియదు. అయితే ఫారెస్ట్ వచ్చి ఇది మా సైట్ అని వాళ్ళు అంటున్నారు, ఈయన వచ్చి మాదంటున్నాడు. ఈ విషయాలు రెండు కూడా మేము డిసైడ్ అయ్యి మేము చిన్నవాళ్ళం సార్, అది కోర్టులో తెలుసుకున్న విషయం అది. ఈ లోపల మా బతుకు తిరిగిపోతుంది, మా పరిస్థితి ఏంటి, మేము ఏం చేయము, ఎక్కడికి వెళ్ళి అడగాలి? మేము కలెక్టర్ గారికి మేము లెటర్ పెట్టుకున్నాం, ఇరిగేషన్ గారికి లెటర్ పెట్టాం, ఫారెస్టులకి లెటర్ పెట్టాం.
మరి వాళ్ళు ఏమన్నారండి?
ఏమండి వాళ్ళు లెటర్ తీసుకున్నారు, మేము రిప్లై ఇంకా ఇవ్వలేదండి. మేము ఆలోచిస్తాం పైకి పంపించాలంటున్నారు ఆయన.
ఫారెస్ట్ అని అంటున్నారండి వాళ్ళు కూడా, ఫారెస్ట్దే కదా, ఫారెస్ట్ కానీ పర్మిషన్ తెచ్చుకోమంటున్నారు.
ఇది మా భూమి, ఇది మేము పైకి పంపించుకుంటాం, ఏడీ ఆఫీస్కి వెళ్ళాలి, పైకి వెళ్ళాలి, మేము మా మా ప్రొసీడింగ్ అంతా ఉంటుంది.
అదే
మేము లెటర్ అయితే రిక్వెస్ట్ లెటర్ పెట్టుకున్నామండి.
అండి. అది సార్ జరిగింది. మరి సైట్ ఎవరిదో మాకైతే క్లియర్గా మాకు తెలియదు. ఆయన వచ్చి ఆయన అన్నారు, ఈయన మధ్యలో మధ్యలో ఎప్పుడు ఆయన రాలేదు, సడన్గా ఈ మధ్యలో వచ్చారు. ఆయన వచ్చి నాదని అంటున్నారు. వాళ్ళు వచ్చి మొత్తం అంతా కూడా జాయింట్ ఇన్స్పెక్షన్ కూడా చేసి కూడా నివేదిక కూడా ఇది ఫారెస్ట్ ల్యాండ్ అని చెప్పాక కూడా ఇది అంటున్నారు. మరి అది కోర్టులో తెలిచాలో మనకైతే మాకు ఎక్కడ తెలుసుకున్నా మాకైతే తెలియదు.
మీకు ప్రభుత్వం నుంచి ఎటు ఆపమని చెప్పి ఎటువంటి ఉత్తర్వులు రాలేదండి?
ఏమండి
ప్రభుత్వం నుండి మీకు ఆపమని చెప్పేసి ఎటు
ఆప్ ఆపేశారండి, పర్మిషన్ లేదండి, ఆపేసామండి.
పర్మిషన్ లేదండి, పర్మిషన్ లేకపోతే ఆగిపోతామే.
మీకు పర్మిషన్ ఆపేశారు.
మాకు లెటర్ ఇస్తారు, లెటర్ అయితే ఆపేస్తామండి అంతే.
ఉమ్.
పర్మిషన్ ఇస్తేనే చేస్తాం, లేకపోతే లేదు
సొసైటీలకు కూడా గవర్నమెంటే అలర్ట్ చేసిందండి.
అంటే ఈ ల్యాండ్ గురించి ఎటువంటి ఉత్తర్వులు మీకు రా అంటే మామూలుగా రాలేదు. పలానా ఈ ల్యాండ్ పలానా వ్యక్తిది లేకపోతే పలానా వ్యవస్థది అని చెప్పేసి మీకు ఎటువంటి
సార్. అది ఇప్పుడు
వాళ్ళు వాళ్ళు మొన్న మేము మేము
ఉత్తర్వులు రాలేదు.
ప్రభు
స్పందనకి వెళ్ళామండి. స్పందనకి వెళ్తే ఫారెస్ట్ వాళ్ళు అంటున్నారు వాళ్ళు కూడా.
ఉమ్.
సాయి ఒకసారి ఇప్పుడు అది కాదు సార్, మీకు పర్మిషన్ లేదు, మీరు ఉపాధి పోతుంది అంటున్నారు, మీరు చెప్పేది మీరు మీరు చెప్తున్నారు. మరి దీనికి కలెక్టర్ గారు ఇవాళ రేపు వస్తున్న కారణంగా వస్తారనే కారణంగా హైకోర్టు నుంచి కలెక్టర్ గారికి వచ్చింది. ఆ వచ్చిన కారణంగానే ఇప్పుడు ఇసుక ఈ రోజు మీరు ఇక్కడి నుంచి యాక్టివిటీస్ చేయట్లేదు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. మరి దానికి మీరు సమాధానం చెప్తారు?
సార్ మేమైతే చేయట్లేదు సార్, అది కావాలని ప్రూవ్ చేసుకోమనండి. మేమైతే చేయట్లేదు, ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ మేము జరపట్లేదు. మాకు పర్మిషన్ ఉంటేనే చేస్తాం, లేకపోతే ఈ లోపల మా బాధ అంటే మా మా బతుకులు పొందిన మాకు మా బాధ. అందరికీ అధికారుల చుట్టూ తిరుగుతున్నాం, లెటర్లు పెడుతున్నాం. ఈ సైట్ ఎవరిదంటే మేము ఇప్పుడు అన్ని ఫారెస్టులు మాదిన వాళ్ళ పేపర్స్ వాళ్ళ డాక్యుమెంట్స్ ఇచ్చారండి. ఇది ఎవరు మనకి దీన్ని ఎవరు డిసైడ్ చేసి చెప్పగలరు సార్? ఇది మేము చిన్నోళ్ళం, మేము అంతకెళ్ళి మేము వాళ్ళని రిక్వెస్ట్ చేసి బతలాడగలం సార్.
అవును, ఆ కోర్టు కూడా కోర్టు దగ్గర నుంచి కూడా దీని గురించి వెరిఫై చేయండి అని చెప్పి కలెక్టర్ పెట్టారు, కలెక్టర్కి వచ్చింది.
కోర్టు అవును సార్. అది మరి గతంలో కూడా మీరు మొన్న జాయింట్ ఇన్స్పెక్షన్ జరిగినప్పుడు ఆ రిపోర్ట్ ఏమన్నా సార్ మీ ఉందా? మీ దగ్గర ఉంది సార్ ఏమన్నా రిపోర్ట్? అది గతంలో జాయింట్ ఇన్స్పెక్షన్ జరిగి చేశారు, ఆ రిపోర్ట్ ఏమైనా ఉందండి?
రెవెన్యూ వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళకి అప్పు చెప్పారండి.
ఇది అంతా ఇది మొత్తం అంతా కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు, ఈ ఈ సర్వే నెంబర్ గల భూమి ఫారెస్ట్ ల్యాండ్ అని చెప్పి వాళ్ళు రిపోర్ట్ చేశారట. ఆ పేపర్ అనేది మీ దగ్గర ఉందండి?
ఫైనల్గా మీరు చెప్పేది ఏంటి?
నువ్వు మేడం చెప్పండి.
ఫైనల్గా
మాకు పర్మనెంట్
ఏం లేదు సార్, మా విన్నపం ఏంటంటే మన ప్రభుత్వం మీద తెలియజేసేది, మాకు చేసుకోవడానికి పర్మిషన్ గవర్నమెంట్ వారు చేసుకోవడానికి ఉపాధి మాకు పొందుకోవడానికి పర్మిషన్ ఇప్పించవలసిందిగా మేము వాళ్ళు కోరుతున్నామండి. మాకు ఎందుకంటే మా బతుకుదెరువు దీని మీద ఆధారపడి మేము బతుకుతున్నాం కాబట్టి మా బతుకుదెరువు మేము బతకాలంటే కనుక మాకు ర్యాంపులు తీయాలి, మేము మా పని చేసుకు బతకాలి. కాబట్టి గవర్నమెంట్ వారు ఆ మాకు దయించి మాకు సొసైటీలకు పర్మిషన్ ఇచ్చి మేము చేసుకోవడానికి పర్మిషన్ ఇప్పిద్దామని మేము కోరుతున్నాం గవర్నమెంట్ వారిని.
అయితే ఇప్పుడు మూడు నెలల నుంచి ఎటువంటి యాక్టివిటీ చేయట్లేదని మీరు క్లియర్గా చెప్పగలుగుతున్నారు.
మాకు లేదు సార్, మాకు పర్మిషన్ లేదు, మేము చేయట్లేదు సార్. దాంట్లో గత మూడు నెలలు త్రీ మంత్స్ అయిపోయింది, గత రెండు రెండున్నర నెలలు అయిందండి,
ఎప్పటి నుంచి చేయట్లేదండి?
మూడు నెలలు
మూడు నెలలు కాడి నుంచి కూడా అండి.
ఓకే కదండి.
ఓకే అండి. ఇది గాయత్రి అండి, గాయత్రి ఫోర్ అండి. ఇది
గాయత్రి ఉన్నదండి.
గాయత్రి అండి. సర్వే నెంబర్ ఐదు వందల ఎనభై మూడు బై మూడు అండి. ఇది
రెండు ఉంటాయి.
ఐదు వందల ఎనభై మూడు బై మూడు అండి సార్. ఇవన్నీ కూడా ఫారెస్ట్ వాళ్ళు ఇచ్చిన, వాళ్ళు మేము సంపాదించిన డాక్యుమెంట్స్ డైరెక్ట్గా ఆన్లైన్లో తీసుకున్న సర్టిఫికేట్ సార్. ఇవి వాళ్ళు ఇచ్చినవి కాదు, మేము కొనుక్కునే కాదు, తయారు చేసినవి కాదు, ఆన్లైన్లో తీసుకున్న సర్టిఫికేట్స్ అండి ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా మాకు మా దగ్గర ఉన్నాయండి. అడంగులు కానీ ఈసీలు కానీ, వాళ్ళు కొనుక్కున్న డాక్యుమెంట్ కానీ, ఫారెస్ట్ కొనుక్కున్న డాక్యుమెంట్ ఇవన్నీ మా దగ్గర ఉన్నాయి సార్. వాళ్ళు వచ్చి మాదని చెప్తున్నారు, ఈయన వచ్చి ఈయనని చెప్తున్నాడు.
ఇప్పుడు యాక్చువల్ మీకు అది కూడా అవసరం లేదు, ఎందుకంటే మీకు ఒక పర్మిషన్ కాపీ ఇస్తే సరిపోతుంది.
అదే సార్, ఎందుకంటే మాకు
అంతే, మాకు దీని గొడవ అనవసరం.
మీకు ఇది ల్యాండ్ అయితే ఎవరైతే ఎవరికి కావాలో ఏమైతే
మాకు అది అది ఎవరిదైనా మాకు తెలియదండి, అంతే అండి.
మాకు మాకు పర్మిషన్ కావాలి అంతే. ఆ ల్యాండ్ ఇష్యూ వాళ్ళు చూసుకుంటారు.
ఇప్పుడు.
అది కూడా గవర్నమెంటే ఇవ్వాలండి. ఎలక్ట్ గవర్నమెంటే సొసైటీని కూడా ఎలక్ట్ చేసింది.